మధ్యప్రదేశ్లో కార్బైడ్ గన్స్ తో కంటి చూపు కోల్పోయిన పిల్లల సంఖ్య క్రమక్రమంగా పెరుగుతూనే ఉంది. దీంతో కార్బైడ్ గన్స్ పై నిషేధాన్ని విధించారు. కార్బైడ్ గన్స్ సమ్మితి వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరిస్తున్నారు. ఢిల్లీలో కూడా చాలా మంది పిల్లల కళ్లకు తీవ్రంగా గాయాలయ్యాయి.
దీపావళి సంబరాల్లో పిల్లల ప్రాణాలతో చెలగాటమాడిన కార్బైడ్ గన్లపై మధ్యప్రదేశ్ ప్రభుత్వం బ్యాన్ విధించింది. భోపాల్తో సహా పలు ప్రాంతాల్లో సోదాలు చేసిన పోలీసులు వందలాది కార్బైడ్ గన్స్ ను స్వాధీనం చేసుకున్నారు. కార్బైడ్ గన్స్ అమ్మితే వ్యాపారులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కార్బైడ్ గన్స్ కారణంగా మధ్యప్రదేశ్లో వందలాది మంది పిల్లలకు గాయాలయ్యాయి. చాలా మంది కళ్లకు గాయాలయ్యాయి. దాదాపు 50 మంది పిల్లలు కంటిచూపు కోల్పోవడంతో మధ్యప్రదేశ్ ప్రభుత్వం సీరియస్ అయింది. కార్బైడ్ గన్స్ పై నిషేధం విధించింది. పిల్లలకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు ఆదేశాలు జారీ అయ్యాయి.
उसको लेकर के लगातार सख्त कार्रवाई जारी है। अभी 4 जगहों पे इसमें एफआईआर की गई है। लगभग 100 के आसपास इसमें उस तरह की बंदूकें जब्त भी की गई है। इसमें विस्फोटक अधिनियम के अंतर्गत भी कार्रवाई की गई है और सभी को निर्देशित किया गया है कि इस तरह के किसी भी अनधिकृत तौर पर विस्फोटक सामग्री को बेचा जाना अवैध है और इस पर कड़ी कार्रवाई सुनिश्चित करें। मैंने बताया कि इसमें 100 के आसपास जब्त भी की गई है और इसमें जैसे ऐसी घटनाएं प्रकाश में आई, तत्काल इस पर सख्ती से कार्रवाई की गई।
Carbide Guns టెర్రర్ కేవలం మధ్యప్రదేశ్ మాత్రమే పరిమితం కాలేదు. ఢిల్లీలో కూడా వందలాది మంది పిల్లల కళ్లకు గాయాలయ్యాయి. పలు ఆసుపత్రుల్లో పిల్లలకు చికిత్స జరుగుతోంది. గత 4 రోజులుగా కంటి సమస్యలతో చాలా మంది ఆసుపత్రికి వస్తున్నట్టు వైద్యులు తెలిపారు. చాలా మంది ఇళ్లలో కార్బైడ్ గన్స్ తయారు చేస్తున్నారని, ఇది చాలా ప్రమాదకరమని చెబుతున్నారు.
देखिए, केमिकल के बारे में मैं इतना डिटेल नहीं जानती, बट हाँ, उसमें लिक्विड है कि गैस से है कि मैकेनिकल कोई चीज़ उसमें आके लगती है, लेकिन केमिकल का रोल ज़रूर है। जिस तरह से डैमेज दिख रहा है उसमें केमिकल है, वो गैस फॉर्म में है कि लिक्विड फॉर्म में है ये मैंने बुला के नहीं देखा है, तो ये मैं नहीं कह सकती हूँ कि वो एग्जैक्टली क्या है, लेकिन डेफिनेटली केमिकल इंजरी भी है और प्लस वो इम्पैक्ट होता है तो मैकेनिकल भी साथ में है, मतलब ये कि दोनों तरह का मिक्स्ड इंजरीज है।
కార్బైడ్ నీటిని కలిపి దీపావళి వేడుకల కోసం ఈ గన్స్ తయారు చేసినట్టు గుర్తించారు. ఈ గన్స్ తో వెలువడే వాయువులు కంటికి చాలా హానికరమని వైద్యులు తెలిపారు.